యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. యేసు ప్రభు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అంటే పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఏమని సెలవిస్తుంది అంటే నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు అని లేఖనాలు సెలవిస్తున్నాయి. అంటే మానవులందరూ కూడా పాపులే అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తుంది. కనుక పాపిని పరిశుద్ధుడిగా చేయటానికి దేవుడే దీనుడుగా, దేవుడే రిక్తుడుగా ఈ లోకానికి నరవతార రూపం దాల్చి యేసుక్రీస్తు వారు వచ్చారు. ఒక చిన్న సంఘటన మీకు తెలియపరుస్తాను. ఒకసారి ఒక ఓడలో కొంతమంది ప్రజలు ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఆ ఓడ సజావుగా కొంత దూరం సాగిపోయింది. అనుకోని రీతిగా అకస్మాత్తుగా ఓడ నావికుడు ఒక ఆజ్ఞ జారీ చేశాడు. అయ్యలారా, కొంత సమయంలో మనమందరం కూడా ఈ ఓడ బద్దలైపోయి ఈ సముద్రంలో జల సమాధి కాబోతున్నాం. అయితే ఓడ అమరభాగము దెబ్బతిన్నది కనుక, ఆ ఓడ అమరభాగము రంధ్రం పడ్డది కనుక ఆ రంధ్రములో నుండి నీళ్లు వచ్చి ఆ ఓడలోకి ప్రవేశిస్తాయి కనుక మనమందరం కూడా జల సమాధి అయిపోతాం. కాబట్టి ఎవరైనా ఒక్కళ్ళు ఓడలో నుండి నీళ్లలో దూకి ఎవరైనా ఆ రంధ్రానికి అడ్డుపడగలిగితే ఇదిగో మనమందరం కూడా బ్రతుకుతామని ఆ ఓడ నావికుడు ఆజ్ఞ జారీ చేశాడు, మాటలు తెలియపరిచాడు. కానీ ప్రాణం కదండి, ప్రాణాన్ని ఎవరు తీసుకోలేరు కదా చూస్తూ ఎవరు కూడా ఆ నీళ్లలోకి దూకి సాహసం చేయలేకపోతున్నారు. కానీ అకస్మాత్తుగా ఒక యవనస్తుడు ఆ నీళ్లలో దూకి ఆ రంధ్రం పడ్డటువంటి ఆ ఓడకు రంధ్రం పడ్డటువంటి ఆ భాగంను తన దేహముతో, తన శరీరముతో తన తలను దూర్చి నీళ్లు రాకుండా ఆ రంధ్రాన్ని కప్పేశాడు. చివరికి ఆ ఓడలో ఉన్నటువంటి వారందరూ కూడా దరి చేర్చగలిగారు. దరి చేర్చబడిన తర్వాత ఓడ నావికుడు ఓడ అమరభాగమున తల దూర్చి శరీరాన్ని అమర్చినటువంటి వ్యక్తిని చూసేసరికి ఆ వ్యక్తి శవమైపోయాడు, రక్తసిక్తమైపోయాడు, ఆ వ్యక్తి చచ్చిపోయాడు. నిజమే, ఈ సందేశం వింటున్నటువంటి నీవు కూడా ఓడలో ఉన్నటువంటి వారందరూ క్షేమముగా సురక్షితంగా బయటపడ్డారు. వాళ్ళందరూ ప్రాణంతో బయటపడ్డారు. దానికి గల కారణం ఏమిటంటే వారందరి కొరకు ఒక వ్యక్తి ప్రాణాన్ని అర్పించాడు.
వారందరి కొరకు ఒక వ్యక్తి త్యాగం చేశాడు. వారందరి కొరకు ఒక వ్యక్తి తన ప్రాణాన్ని అర్పణంగా ధారపోశాడు. నిజమే, యేసుక్రీస్తు వారు కూడా లోక కళ్యాణం కొరకు, లోక మానవాళి కొరకు, లోక ప్రజల కొరకు ఇదిగో తన ప్రాణాన్ని బలిదానంగా చేశాడు. కనుక ఆయన ద్వారా మనకు రక్షణ, ఆయనకు ద్వారా మనకు విమోచన, ఆయనకు ద్వారా మనకు విడుదల. ఎవరైతే ఆయన యందు విశ్వాసం కలిగి ఆయన నమ్ముతారో, ఆయన సొంత రక్షకుడుగా అంగీకరిస్తారో వారికి మాత్రమే నిత్య రాజ్యము, నిత్య జీవం అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియపరుస్తుంది. ఆ విధంగా ప్రభుని సొంత రక్షకుడిగా చేర్చుకో. ఎంత పాపివైనా, ఎంత రోగివైనా ప్రభు దగ్గరికి వస్తే నీ పాపాన్ని క్షమించేటువంటి వాడు, నీకు నిత్య జీవించేటువంటి వాడని ఇదిగో ఈ పగటి పూట మీకు తెలియపరుస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. అందరూ చేతులెత్తి స్తోత్రాలు చెబుతాం. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రాలు. 2024 సంవత్సరాల క్రిందట ఈ లోకానికి మీరు దిగి వచ్చారు. దైవ కుమారుడుగా, దేవాది దేవుడుగా ఇదిగో ప్రభు మీరు ఈ లోకానికి వచ్చి, ఇదిగో నాయన ఈ లోకంలో జన్మించి సర్వ మానవాళి కొరకై మీ అమూల్యమైన రక్తాన్ని కార్చారు. ఎవరైతే మీ యందు విశ్వాసం ఉంచుతారో వారికి నిత్య జీవం ఉంటుందని మీ లేఖనం సెలవిస్తుంది. కనుక మీ నామానికి మహిమ తెచ్చుకోండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Happy happy Christmas, happy happy Christmas,
Merry Merry Christmas,
merry merry Christmas.
Happy happy Christmas.
బోలో క్రీస్తు మహారాజుకే, పాపుల రక్షకుడికే, రోగుల వైద్యుడికే, బోలో ఖుదావంద్ యేసు మసీహ్కే. Praise the Lord.